కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలో దుర్గాదేవి భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా బుధవారం గణపతి పూజ హోమం, యాగశాల ప్రవేశం, విగ్రహాలకు జలాదివాసం కార్యక్రమాలు వేద మంత్రోత్సవాల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. మహిళలు నీటి బిందెలతో తరలివచ్చి విగ్రహాలకు జలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మాలోతు లక్ష్మి, బీలు నాయక్, తాజా మాజీ సర్పంచ్ ముత్యాల సంజీవరెడ్డి, ఎంపీటీసీ పెసరా సాంబరాజు, మాజీ ఎంపీటీసీ కందల రామ్రెడ్డి, గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు. శుక్రవారం రోజున విగ్రహ యంత్ర ప్రతిష్ఠ కార్యక్రమం అనంతరం అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఉత్సవాలను విజయవంతం చేయాలని తెలిపారు.
బాగా అంటే భక్తి అంటే బాగా పొద్దున గంటన్నర చేస్తారు పొద్దున.
సర్వే జన సుఖినో
అదే ప్రధానమైన అందరూ
సర్వే జన సుఖినో భవంతు.
ఎంతసేపు చేస్తే అంత మనకు మంచిదే. ఇక్కడ పూజకు వచ్చేవారు ఎవరు బొట్టు లేకుండా ఉండకూడదు. దయచేసి అక్కడ పెట్టండి, వచ్చిన బొట్టు పెట్టుకుని రండి.
హరి ఓం. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అనే సప్తశతిలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క శ్లోకం చేత అమ్మవారు శక్తి స్వరూపిణి, గ్రామదేవత పెద్దమ్మ, దుర్గమ్మ, మల్లమ్మ, ఎల్లమ్మ, ఇవన్నీ కూడా పోచమ్మ, ఇవన్నీ కూడా గ్రామ దేవతలు. మరి గ్రామ దేవతలు ఎందుకయ్యా అంటే గ్రామం అంతా కూడా రాత్రిపూట అమ్మవారు నిశాచరి అంటే రాత్రిపూట తిరిగి అందరినీ రక్షిస్తుంటుంది. ఈ యొక్క గ్రామంలోకి చెడు అనే ఒక శక్తి రాకుండా అమ్మవారు మంచి అనే శక్తితోటి రక్షిస్తుంది. అందుకే ప్రతి కులానికి ఒక్కొక్క రకమైనటువంటి దేవతలున్నారు. అందులో గ్రామ దేవత అందరికీ దేవతే. అందులో మనకి ఇక్కడ దుర్గమ్మ, నాభిశిల ఇంకొకటి. ఈ నాభిశిల అనేది అంటే బొడ్డు రాయి అంటారు. మనిషి మానవ శరీరంలో బొడ్డు ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా గ్రామానికి మధ్యస్థానమైనటువంటి ఆ యొక్క బొడ్డు రాయిని అక్కడ మనం ప్రతిష్ఠ చేసుకొని ఈ యొక్క గ్రామ దేవతకు మన గ్రామాన్ని రక్షించడానికి మధ్యలో ఉండి అమ్మవారు అందరినీ రక్షిస్తూ ఉంటుంది. ఈ యొక్క బొడ్రాయిని మన సిద్దిపేట జిల్లాలో అక్కన్నపేట మండలంలో ఎంతో వైభవంగా త్రిరాత్రోత్సవంగా మూడు త్రయాగ్నిక దీక్షతోటి ఈరోజు, రేపు, ఎల్లుండి శుక్రవారం నాడు రోజున మనం ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. అందులో మొదటి రోజున ఈ రోజున కార్యక్రమము గణపతి పూజతోటి, పుణ్యాహ వాచనంతోటి యాగశాల ప్రవేశము చేసి ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా యోగిని వాస్తుదేవత, అదేవిధంగా చతుషష్ఠి యోగిని దేవతలు, నవగ్రహ దేవతలు, వాస్తు పురుషుణ్ణి, సర్వతోభద్ర మండల దేవతలందరూ కూడా మంటప దేవతల్ని ఆవాహన చేసుకుని వాటికి సంబంధించిన హోమాలు నిర్వహించుకొని సాయంకాలము గ్రామ ముత్తైదులందరి చేత జలాదివాసాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. రేపటి కార్యక్రమంలో అమ్మవారి యొక్క ద్వితీయ ప్రతిష్ట కార్యక్రమంలో శయ్యాదివాసము అంటే ఆవాహిత దేవతలందరూ కూడా హవనాలు చేసి వాటికి ప్రతిష్టా సంబంధించిన హోమాలన్నీ కూడా నిర్వహించుకొని సాయంకాలము అమ్మవారికి ధాన్య ఫల పుష్ప శయ్యాదివాసాలు కూడా విగ్రహాలకి తేజోవృద్ధి గురించి ఈ యొక్క అధివాసాలు చేయడం జరుగుతుంది. రేపటి కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వారు కూడా ఇందులో పాలు పంచుకోవాలనే ఆలోచనతోటి ఈ యొక్క హవన కార్యక్రమాలు వీళ్ళందరి చేత కూడా నిర్వహించుకొని సాయంకాలము ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ముత్తైదులందరి చేత కూడా కుంకుమార్చన కార్యక్రమాలు రేపటితోని నిర్వహించుకొని ఎల్లుండి 10 గంటల 38 నిమిషంలకు ఇక్కడ అమ్మవారి యొక్క యంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట కాకుండా సుముహూర్తానికి యంత్ర ప్రతిష్ట చేసుకొని తదనంతరము అమ్మవారికి సంబంధించిన విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకొని దిష్టి కుంభము, తర్వాత అమ్మవారికి బలిహరణ చేసిన తర్వాత పూర్ణాహుతితోటి వైదిక కార్యక్రమాలన్నీ కూడా పూర్తి అవుతాయి. తదనంతరము అమ్మవారికి గ్రామ దేవత కాబట్టి ఈ యొక్క పంబాల గ్రామ దిగ్బంధనము బలిహరణ చేసి ఈ యొక్క గ్రామం చుట్టూ కూడా అష్ట దిగ్బంధనం చేసే కార్యక్రమాన్ని పంబాల వారు.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలో మరి దుర్గమ్మ తల్లి, బొడ్రాయి నాభిశిల, మహాలక్ష్మి, భూలక్ష్మి అమ్మవార్ల విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమము, అలాగే గొప్ప పండుగ కూడా ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాము. చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడో దేవతల కాలంలో, రాజుల కాలంలో, పూర్వీకుల కాలంలో ఉన్నటువంటి ఈ సాంప్రదాయాలను, ఈ పండుగలు నిర్వహించుకోవడము చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే వేద పండితులతోటి మరి పూజా నిర్వహణ కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఏదైతే ఇప్పుడున్న నాగరికత సమాజంలో మరి అప్గ్రేడ్ అవుతూ ఉంది. మరి వాణిజ్యపరంగా కావచ్చు, కమర్షియల్గా కావచ్చు, డబ్బు వేటలనే మానవుడు పడ్డాడు. మరి బంధాలు, బంధుత్వాలు ఇవన్నీ కలుపుకోవాలంటే ఇలాంటి పండుగలు ఐక్యతను చాటుకోవాలంటే సమాజానికి ఒక మంచి స్ఫూర్తిగా ఉండాలంటే కూడా ఈ పండుగలు చాలా అవసరం అనిపిస్తుంది. ఈరోజు చూస్తాం.
దగ్గరగా ఉండాలంటే బొడ్రాయి ప్రతిష్ట అనేది సర్వదేవతల గ్రామాన్ని రక్షించే దేవత కాబట్టి ఆ దేవతను మనం ఆరాధించుకోవడం. ప్రతి దేవాలయాలకి మళ్ళీ లోపలికి అందరూ పోవాలంటే సాధ్యం కాదు. కాబట్టి బొడ్రాయి అనేది అది గ్రామ దేవత. అంటే ప్రతి వాళ్లకు, అన్ని జాతుల వారికి, అందరికీ, కులాలకు అన్నిటికీ ఆమోదయోగ్యమైన అది పూజించుకునే క్షేత్రం. కాబట్టి బొట్టు మనకు ప్రధానం. ఇప్పుడు అయ్యగారు చెప్పాడు బొడ్డు ఎంత ప్రధానమో, మనకు పాదాల దగ్గర నుంచి బొడ్డు వరకు ఇది ఉండటం అనేది ప్రధానంగా దీనికి బొడ్రాయి అనే పేరు వచ్చింది. ఈ బొడ్రాయి ప్రతిష్ట చేయడం వల్ల పాడి పంటలు అభివృద్ధిగా ఉండాలని, ప్రజలు ఆరోగ్యంగా మంచిగా ఉండాలని, ఎలాంటి వ్యాధులు లేకుండా ఉండాలని సర్వదేవతలు ప్రార్థిస్తుంటాం. ఈ పూజలు చేస్తే ఏమొస్తుంది? మనోధైర్యం వస్తుంది, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, ఎదుర్కొనే శక్తి వస్తుంది. ఆ శక్తి కోసమే ఇలాంటి పూజలు చేస్తుంటారు. ఇలాంటి ఉత్సవాలలో అందరు బంధువులు, అందరూ కూడా మిత్రులు కలుస్తుంటారు, అందరూ ఉత్సాహంగా ఉంటారు. కాబట్టి మనోధైర్యం వస్తుంది. ఎప్పుడు కష్టానికి నష్టాన్ని ఎప్పుడైనా ఎదుర్కొనే శక్తి వస్తుంది. ఆ దుర్గా మాత వీళ్ళందరికీ ప్రసాదించాలని ప్రార్థిస్తున్నారు.
ఈరోజు అక్కన్నపేట కేంద్రంలో మరి అక్కన్నపేట మండల్లో దుర్గామాత గుడి మరియు బొడ్రాయి పండుగను జరుపుకుంటున్నారు. మరి ఇక్కడ ఉన్న మా అక్క చెల్లెలకు, అన్నాదమ్ములకు అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మరి ఈ 4 రోజుల పండుగను చాలా విజయవంతంగా కూడా జరుపుకోవాలి. మరి ఆ తల్లి ఆశీస్సులు కూడా మా అక్కన్నపేట మండలంలో ఉన్న ప్రజలందరికీ కూడా అందరి ఆశీస్సులు కూడా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నా. ఈరోజు మరి ప్రొద్దున కూడా పూజ జరిగింది. మరి ఇప్పుడు కూడా వాటర్ నీళ్లు తీసుకొని కూడా మహిళలందరూ నీళ్లు తీసుకొని దేవుని మీద పోయడానికి కూడా మహిళలంతా కూడా వస్తున్నారు. మరి అందరినీ కూడా పాడి పంట మరి పిల్లలు జల్లలు అందరూ కూడా బాగుండాలని ఆ దేవుని కూడా కోరుకుంటున్నా. ఇంకా ఈ అక్కన్నపేట చాలా వెనుకబడి ఉంది. ఎందుకంటే ఈ మండలం కొత్త మండలం కాబట్టి మరి ఈ మండలం ఇంకా అభివృద్ధి కావాలని కూడా ఆ తల్లిని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.